మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. గత పది సంవత్సరాల క్రితం నిర్మించిన కావలి టిడ్కో హౌసెస్ కి నేటికి అన్యాక్రాంతంగానే మిగిలి ఉన్నాయి. సుమారు నాలుగు వేలు ఉన్న ఈ టిడ్కో హౌసెస్ ప్రస్తుతం రెండు వందల కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నారు. ఇక్కడ రకరకాల స్కీముల ప్రకారం ఇల్లు నిర్మాణం జరిగింది. ఐదు వందలు కట్టిన వారికి సింగిల్ బెడ్రూమ్ యాభై వేల రూపాయలు, మరొకటి లక్ష రూపాయలు. ఈ ఇళ్ల నిర్మాణం గురించి తెలియజేసిన CMD NEWS బృందం సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D news reporter Divya ground report.
Madhurapadu దగ్గర ఇచ్చిన టిడ్కో ఇళ్ళ దగ్గర అయితే ఉన్నాం. ఈ ఇల్లు మీకు ఎలా ఉంది లోపల అంతా చూపిస్తాను రండి. ఒక ఫ్లాట్ కి అయితే ఇది ఖాళీ ఫ్లాట్, ఇంకా ప్రజెంట్ దీంట్లో ఎవరు లేరు. జస్ట్ మీకు చూపించడానికి అయితే వస్తున్నా రండి. ఫస్ట్ రూమ్ ఇది హాలు. హాలు ఇక్కడ చూసినట్టయితే ఇది బెడ్రూమ్ లా ఉంది. రండి లోపలికి. ఇది కిచెన్. ఇది ఫ్యామిలీ ఉన్నారు దీంట్లో, ఒకరైతే ఫ్యామిలీ ఉన్నారు. రండి చూపిస్తాను. ఇది హాలు. సేమ్ అంతా రూమ్స్ అన్నిటికి కూడా ఇలాగే సేమ్ ఒకే ఆర్డర్ లో ఉన్నాయి రూమ్స్ అన్ని. ఈ రో రో మొత్తం ఈ రో ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నాయి రూమ్స్. ఇది ఇది బెడ్రూమ్. బాగున్నాయి ఇల్లులు, చాలా బాగా కట్టించున్నారు నీట్ గా. ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా అయితే నీట్ గా ఉంది. రూమ్స్ అన్ని కూడా బాగున్నాయి. రండి, ఇది కిచెన్. ఇక్కడ.
కదా రూమ్స్ ఎలా ఉన్నాయో, ఒక ఫ్యామిలీకి హ్యాపీగా ఉండొచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. ఒక వాటర్ ఫెసిలిటీ, అన్ని రోడ్స్ అన్ని ఉంటే మాత్రం హ్యాపీ హ్యాపీగా ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఉండొచ్చు. ఇవన్నీ కూడా క్లీన్ చేపిచ్చేస్తాం, నీట్ గా చేసి చేపిస్తాము, అన్ని వాటర్ ప్రాబ్లం ఏది లేకుండా చూసామని అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం బి ట్వెల్వ్ బ్లాక్ లో ఉన్నాం. ఇది ఇక్కడ మనతోటి ఉన్నారు. మీకు వీళ్ళకి హౌస్ ఉంది ఇక్కడ. ఇక ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు? హౌస్ ఫస్ట్ ఫ్లోర్ ఏ ఫ్లోర్ లో వచ్చింది?
మాకు గ్రౌండ్ ఫ్లోర్ లో జీ టూ నెంబర్కి వచ్చింది. కాకపోతే మాకు వాటర్ ప్రాబ్లం రోజు మార్చి రోజు వదులుతారు కానీ ఎక్కువసేపు వదలరు. అందుకని బయట డ్రమ్ములు పెట్టుకొని ట్యాంకర్ వస్తుంటే ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు సార్ చెప్పారు, ఇప్పుడు వాటర్ సప్లై అంతా మీకు కంఫర్ట్గా వస్తుందమ్మా అని చెప్పారు.
ఇది మొత్తం సార్కి చెప్పారు కదా, రూమ్ వాటర్ ఫెసిలిటీస్ అన్ని అన్నారు.
చెప్పాము సారు, అది కూడా చూసామని.
ఏమన్నారు సార్?
సార్ ఉండి ఒక్కొక్కటి వన్ అన్నిటికి ఒక్కొక్క ఒక్కొక్క నెల గ్యాప్ ఇచ్చున్నారు. ఆ నెలలో మొత్తం సెట్ చేస్తాము అన్నారు. వాటర్ ఫెసిలిటీ కానీ, ఇకపోతే ఈ లోన్ గురించి మాత్రం అది చంద్రబాబు నాయుడు గారు చెప్పే విధానం బట్టి అది మీకు ఓకే చేస్తాము అన్నారు.
సార్ అది పనిగా వచ్చి ఇక్కడ ఒక మీటింగ్ అరేంజ్ చేసి అందరికి చెప్పడం, అందరిని అడగడం, ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం ఎలా అనిపిస్తుంది మీకు?
అది మాత్రం చాలా వరకు మంచిది అనిపిస్తుంది. అంటే అందరిలాగా ఏముందిలే విని వెళ్ళిపోతారేమో అనిపించింది. కానీ సారు ఎట్లా వీలు చేసుకొని మా మేము మనం గురువారం వెళ్ళాము, అందరం వెళ్ళి అర్జీ పెట్టుకొచ్చాము. చెప్పంగానే ఏం వస్తారులే అనిపించింది. తీరా వచ్చేసరికి చాలా సంతోషం అనిపించింది.
కదా మేము వెళ్ళి సార్కి అర్జీ ఇచ్చాము. వాళ్ళు సార్ ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి మా సమస్యలు అని వినడం చాలా హ్యాపీగా ఉంది మాకు. మా ప్రాబ్లమ్స్ తీరుతాయని కూడా వాళ్ళకి నమ్మకంగా ఉందని చెప్తున్నారు. ఆ రూమ్స్ అయితే బాగున్నాయి, కాకపోతే ఫెసిలిటీస్ అన్ని కూడా ఉంటే ఇంకా బాగుంటది. ఫ్యామిలీస్ అందరు ఉంటారు, వేస్ట్ అవ్వదు కదా. అనవసరంగా రూమ్స్ కట్టించి అవి వేస్ట్ గా అక్కడే ఉండి వీళ్ళు వెళ్ళి రెంట్ కట్టుకుంటూ బయట ఉంటున్నారు. సో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ తీరిస్తే మేము అందరం హ్యాపీ అని చెప్తున్నారు. చూసాం కదా, ఇంకా చూపిస్తాను. ఇది వచ్చేసి యాభై వేలు అండి. దీనికి ఈ బ్లాక్ వచ్చేసి యాభై వేలు అంట. అలాగే దీంట్లో ఫైవ్ హండ్రెడ్ కి వన్ లాక్ కి కూడా రూమ్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. డబుల్ బెడ్రూమ్ వచ్చేసేసి వన్ లాక్ అంటున్నారు. అలాగే ఇంకొక ఏ బ్లాక్ లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కూడా రూమ్స్ ఇచ్చారని చెప్తున్నారు. సో అవి కూడా మేము చూపిస్తాం మీకు, రండి. చూడండి, ఈ రూ టిట్కోయిల దగ్గర ఉన్నాం కదా, దీంట్లోనే మనం ఏ బ్లాక్ లో ఉన్నాం, ఏ సిక్స్ ఇది. రెండు లోపలికి చూపిస్తారండి రూమ్స్ ఎలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ కట్టిన వాళ్ళకి ఇచ్చిన ఇల్లు ఇది. కింద అయితే లాక్ చేసేస్తున్నారు. పైన నెక్స్ట్ మనం ఇప్పుడు ఏ బ్లాక్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళని అడిగి ఈ రూమ్ చూపిద్దాము. చూపిస్తున్నాము చూడండి, ఇది హాలు, ఇది హాలు. రండి, ఇది చూడండి, ఇటు కిచెన్ ఇది. ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా మీరు ఇక్కడ?
మేము ఆరు నెలల నుంచి ఉన్నాం.
కూడా ఏం చెప్పారు మీకు సారు?
సారే అని చెప్పాడు, అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామనండి. చెత్త కానీ డ్రైనేజ్
మీరు అనుకున్నారా పోయి అడిగి చెప్పారు కదా, అందరు కలిసి అర్జీ ఇచ్చొచ్చారు కదా, సార్ వచ్చి మాట్లాడతారు, ఇదంతా ఎలా అనిపిస్తుంది? వచ్చి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరు అధికారులు అందరూ వచ్చున్నారు కదా,
చాలా మంచిగా అనిపిస్తుందమ్మా. ఎట్లా ఎవరు చేయలేదు కూడా, బాగా బాగుంది, బాగా చేస్తున్నాడు.
చేస్తారని
ఆ, చేస్తారని నమ్మకం పక్కా.
ఓకే, thank you. పండి చూసారు కదా, సార్ ఇక్కడికి రావడం వల్ల ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. వచ్చి అన్ని సమస్యలు తెలుసుకోవడం అనేది ఎంతవరకు ఎవరు చేయలేదు. సార్ వచ్చి ఇక్కడ అందరినీ కూడా సమావేశం వేసి సమావేశం చేసి ఏర్పాటు చేసి అందరి సమస్యలు తెలుసుకోవడం అనేది చాలా గ్రేట్. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఉన్న వాళ్ళైతే. ఎన్ని నెలల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
వచ్చి మేము మూడు నెలలు అయింది.
ఎట్లా ఉంది వాటర్ ప్రాబ్లం? అన్ని ఉన్నాయి కదా, అన్ని అర్జీ ఇచ్చారు. సార్ ఇక్కడికి వచ్చి చెప్పడం ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించింది, చేస్తారని నమ్మకంగా ఉంది.
వాటర్ కావాలంటే ఎట్లా చేస్తున్నారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు కొంతగా వస్తున్నాయి, ఏ కొంచెం ఇబ్బందిలా కానీ
రూమ్స్ అవన్నీ ఎలా ఉన్నాయి? బాగా అనిపిస్తుందా?
బాగా అనిపిస్తుంది.
ఎవరు లేకపోవడం వల్ల భయంగా అట్లా ఉంటది, ఎవరు ఉండరు కదా.
కొంచెం
కొంచెం చూపియచ్చా?
ఇక్కడ మేమిద్దరమే, ఆ కాపురం మా కాపురం.
ఇంకొక ఫ్యామిలీ మొత్తం పైన ఈ ఫోర్త్ ఫ్లోర్ లో రెండు ఫ్యామిలీలు అయితే ఉన్నారు. ఇద్దరు ఇక్కడే ఉన్నారు. సార్ ఇక్కడ దాకా వచ్చి మాట్లాడడం, అందరిని సమావేశం చేయడం ఎలా అనిపిస్తుంది?
ఇప్పటికైతే మంచిగానే ఉన్నాయి నీళ్లు. ఇది వరకు వచ్చి మేము కింద నుంచి మోసుకుంటున్నాము, కష్టపడ్డాము, ఇబ్బంది కదా.
మరీ కింద నుంచి మోసుకోవాలంటే ఇబ్బంది కదా.
ఇప్పుడైతే ఒకరు బాగానే ఉన్నాయి నీళ్లు,
సార్ వచ్చి అన్ని చూస్తారు అడుగుతారని అనుకున్నారు అసలు మీరు చెప్పినప్పుడు?
అనుకూలమే వచ్చే.
వచ్చేసరికి హ్యాపీ. సరే, ఒక ఇల్లు చూపిస్తారండి.
చూడండి.
ఇది ఇది ఏ బ్లాక్? ఐదు వందల
A six block T two ఇల్లు.
ఐదు వందలు కట్టారు దీనికి. చూడు, ఐదు వందలు కట్టిన ఇలాంటి చూపిస్తారండి. సేమ్ యాజ్ it గా అలానే ఇది ఒక హాలు. హాలు ఎక్కువ
అది కిచెన్.
ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది కిచెన్ చూడొచ్చు, చూపించండి కిచెన్. ఓకే, చూసారు కదా, ఫ్యామిలీ ఉండొచ్చు, బాగుంది. బాత్రూమ్ అన్ని ఒక ఫ్యామిలీకి కావాల్సిన ఫెసిలిటీస్ మొత్తం ఉన్నాయి. బట్ ఉండాల్సింది మనకి వాటర్ మెయిన్ కదా. వాటర్, కరెంటు, రోడ్లు, వీళ్ళకి ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కూడా కావాలని అన్ని చెప్పడం జరిగింది, అర్జీ ఇవ్వడం. సో సార్ వాళ్ళు కూడా వచ్చి అందరిని మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి చేస్తామని అయితే చెప్పడం జరిగింది కదా. దానికి కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నమ్మకం ఉంది మాకు ఖచ్చితంగా చేస్తారని. మనం కింద నుంచి వచ్చాము, అందరిని చూసుకుంటా. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోల్ ఒక్కొక్క ఫ్యామిలీ ఉన్నారు, అంత ఎక్కువ కూడా లేరు. చూసాం కదా, ఏ సిక్స్ బ్లాక్ చూపించా, అది ఫైవ్ హండ్రెడ్ the. First starting నేను చూపించింది వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ కడితే ఇచ్చిన ఇల్లు అది. ఇది డబుల్ బెడ్రూమ్ అంట. సి ట్వెల్వ్ లో ఉన్నాం మనం ప్రజెంట్. రూమ్స్ ఎలా ఉన్నాయి అన్ని మీకు చూపిస్తా చూడండి. ఇది ఎంట్రన్స్ రూమ్ ఫస్ట్ రండి. ఇది ఫస్ట్ రూమ్ హాల్. ఇది చూడండి, వీళ్ళు ఎంత చక్కగా పెట్టుకొని ఉన్నారు అన్ని. దానికన్నా కూడా పెద్దగా ఉన్నాయి రూమ్స్. ఫస్ట్ రూమ్ కూడా వాటన్నిటి మీద కూడా పెద్దగా ఉంది. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. రండి, ఇది ఇది ఒక బెడ్రూము, కిచెన్ ఇది. వీళ్ళన్నీ నీట్ గా పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ అండి. చూడండి, కిచెన్ దగ్గరే పక్కకే ఉంది వాష్రూమ్ అయితే.
ఉంటున్నారమ్మా మీరు ఇక్కడ?
మేము ఐదారు నెలల నుంచి ఉంటున్నాం మేడం.
వాటర్ ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి మీకు?
వస్తారు, వదులుతారు రెండు రోజులకు ఒకసారి. రోజు
ఇక్కడ బాగా ఎక్కువగా ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
మాకు ఇక్కడ గడ్డి problem, water problem, current problem, పాములు చేరుతున్నాయి.
మీరు అందరూ వెళ్ళి ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు వచ్చి సమావేశం ఏర్పాటు చేశారు, అన్ని సమస్యలు చెప్పారా మీరు?
చెప్పాము.
ఏం చెప్పారు సార్ మీకు?
మేము సార్కి చెప్పాము, సార్ నేను చేరింది కొత్త, చేస్తానమ్మా మీకు అన్నీ.
అనుకున్నారా సార్ ఇక్కడికి వచ్చి ఇంత సమావేశం పెట్టి అన్ని చేస్తారని అనుకున్నారా ముందు మీరు?
ఫస్ట్ మేము వెళ్ళాం మేడం, మేము చాలా మంది యాభై మంది ఆడవాళ్ళు వెళ్ళాము. చెప్పిన తర్వాత వచ్చి చేపించాడు.
సి బ్లాక్ లో ఉన్నాము. ఇదైతే వన్ లాక్ లక్ష కడితే ఇచ్చిన ఇల్లులు ఇవి. చూడండి చాలా బాగుంది, పెద్దగా ఉంది ఇల్లు, ఫ్యామిలీస్ కి హ్యాపీగా ఉండొచ్చు. రండి బయటికి రండి. ఇది ఎంటీ ఫ్లాట్, దీంట్లో అయితే ప్రజెంట్ ఎవరు లేరండి. ఇది ఎంటీ ఫ్లాట్. ఇంకా ఇంకా మీకు ఈజీగా అర్థం అవడం కోసం అని చూపిస్తున్నాము ఇల్లులు ఎలా ఉన్నాయి అనేసి. ఇది హాల్, ఒక బెడ్రూమ్ అండి. ఇక్కడ ఇక్కడే ఇక్కడ రావడం ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, ఇదైతే కిచెన్, ఇక్కడైతే వాష్రూమ్ వచ్చింది.
కొన్ని రూమ్లో నీళ్ళు వస్తున్నాయి.
ఒక ఫ్యామిలీ ఉన్నారు అంతే. మీకు నైట్ అయ్యేసరికి భయం అయ్యిందా అమ్మా?
ఏం భయం లేదు మేడం, బాగుంటది.
చూసాం కదా అన్ని బ్లాక్స్ చూపించేశాను మీకు ఆల్మోస్ట్. చూడండి వీళ్ళు ఇక్కడ నీట్ గా చేసుకొని ఆకుకూరలు కూడా పండించుకొని ఉన్నారు. ఉన్నంతలో బాగుంది వీళ్ళకి హ్యాపీగానే. బట్ ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి కదా, చెప్పాను కదా, ఆ సమస్యలు లేకపోతే మాత్రం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ సార్ ఉన్నారు మనతోటి, వార్డు సభ్యులు, అంటే ఇక్కడ షాప్స్ కూడా పెట్టుకొని ఉన్నారు అక్కడక్కడ.
హౌస్ ఓనర్
సో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు సార్ వచ్చి అన్ని సమస్యలు తెలుసుకొని వెళ్ళారు. అసలు సార్ వస్తారు ఇక్కడికి ఇవన్నీ తెలుసుకుంటారని ఎక్స్పెక్ట్ చేశారా మీరు?
ఎందుకంటే మేము పోయి ముందుగా సార్ని కలిసామండి. కలిసి మా సమస్యల గురించి చెప్పుకున్నాం. అంతా లేబర్ సార్ ఇక్కడ మూడు వందల ఫ్యామిలీలు ఉన్నాయి, మరి అసలు మమ్మల్ని పట్టించుకున్న లేడు, మాకు ఒక ఇన్ఛార్జి లేడు, మాకు ఒకరు ఎవరు లేడు. వచ్చి కౌన్సిల్ మున్సిపాలిటీ కమిషనర్ పంపించాడు. కమిషనర్ గారు కలిసి కమిషనర్ గారు అన్ని అడిగి అడిగాడు మమ్మల్ని, మీకు ఏంటి ప్రాబ్లం అంటే,
అదే అన్ని అడిగారు కదా, ఇంతకు ముందు కూడా ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఎవరు వచ్చిన దాఖలాలు ఏం లేవా?
లేదు ఆ ప్రభుత్వంలో ఎవరు రాలేదు, మాకు ఎవరు సహకరించలేదండి అసలు. మాకు రావటం మన ఎమ్మెల్యే గారి పోయి కలిసాము, ఆయన చెప్పుకుంటే ఆయన కమిషనర్ గారు పంపించాడు. కమిషనర్ గారు గారు చెప్పారు వచ్చి, మీకు ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్పండి, మీకు సపరేట్గా ఒక వాటర్ మ్యాన్, మీకు లైన్ మ్యాన్ మీకు వదిలేస్తాం.
మీరు ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారు ఫ్యామిలీ.
ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే ఉన్నాం.
ఇప్పుడు ఇంకా ఎక్కువ ప్రధానంగా ఎక్కువ వెంటనే చేయాల్సి వస్తే ఎటువంటి సమస్యలు చేస్తే బాగుంటది అంటారు?
ఇక్కడ సమస్యలు అండి main water problem main M L A గారు చెప్పాము, మా సమస్యలని చెప్పాము, ఆయన చేస్తాను మా సమస్యలు కూడా. పోతే ఇక్కడ ఏంటంటే మాకు మెయిన్ ఇక్కడ వృద్ధులు ఉన్నారు, వాళ్ళు పింఛన్కి వెళ్ళాలంటే టౌన్కి వెళ్ళాలి, టౌన్కి వెళ్ళి టయానికి వెళ్ళకపోతే మళ్ళీ రేపు అంటారు. ఫోన్కి యాభై రూపాయలు, రావటానికి యాభై రూపాయలు, వంద రూపాయలు పోద్ది. కానీ ప్రస్తుతానికి మా ఎమ్మెల్యే గారు వచ్చారు, కమిషనర్ గారు వచ్చారు, ఈ కరెంట్ ఏఈ గారు వచ్చారు, వాళ్ళు ఏదో చేస్తా అన్నారు. చూద్దాం, కొంచెం మాకు ఏంటంటే ఊరట కలిగింది మాకు
ఎట్లా అనిపిస్తుంది అంటే ఎంతో మంది ప్రభుత్వాలు మారుతున్నాయి కాబట్టి వచ్చి వాళ్ళందరూ మాట్లాడి అన్ని చెప్పిపోవడం వల్ల ధైర్యం వస్తుంది.
వచ్చింది. ఇప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉందండి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు వచ్చారు కదా, ఆఫీసర్లు వచ్చారు, మన ఎమ్మెల్యే గారు వచ్చారు, వాళ్ళు ఏదో మాకు సహకరిస్తున్నారు, ఆల్రెడీ చేస్తున్నారు కదా కొంత.
ఇదంతా ఎలా అనిపిస్తుంది? హ్యాపీగా ఉంది అందరూ?
ఇంకా ముందుకు ఇంకా ముందు మంచి మంచి పనులు చేసి మమ్మల్ని అందరినీ ఒక లైన్లో పెడితే మాదొక వార్డుగా మేము కొన్ని వేల ఓట్లుగా ఉంటాయి ఇక్కడ. మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం. అది చాలా భయంకరంగా ఉంది ఇక్కడ. అది ప్రస్తుతానికి ఉండే వార్డులు ఇక్కడ ఉండే A B C మూడు ఉండే కాబట్టి దీంట్లో కల్లా ఏ వార్డులోనే ఎక్కువ ఉన్నారు.
ఇంకా అన్ని
అంతా పేదోళ్ళు బిక్కోళ్ళు అంతా ఇక్కడే ఉండేది. అది ఇక్కడ ఏంటంటే పాములు మంచి చెడ్డ ఉన్నాయి ఇవన్నీ చెప్పుకున్నాం ఎమ్మెల్యే గారికి, ఆయన సహకరిస్తున్నారు.
ఇప్పుడు రెండు మూడు సార్లు చూసారు కదా, ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడికి మాట్లాడి మేము ఆల్రెడీ ఫస్ట్ వెళ్ళి అర్జీ ఇవ్వడం అయితే జరిగింది. ఇచ్చిన వెంటనే స్పందించి ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి అన్ని సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. ఏ బ్లాక్, బి బ్లాక్ యాభై వేలకి లక్షకి ఎలా ఎటువంటి ఇల్లులు అయితే ఇచ్చినారో, వీళ్ళు ఎవరెవరైతే ఇల్లులు తీసుకున్నారో అన్ని ఇల్లులు మీకు చూపించేశాను. అన్ని రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా ఫుల్ గా చూసేశారు కదా, అంతా ఓకే. బట్ ఈ సమస్యలు లేకపోతే మాత్రం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తున్నారు. కెమెరామెన్ సాయి తోటి దివ్య, C M D news, Madrapadu.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.